దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ఆది కాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనంలో కనుక మనం గమనించినట్లయితే హేతుకుమారులు అంటున్నారు, అయ్యా మా మాట వినుము. అబ్రహాంతో మాట్లాడుతున్నారు. నీవు మా మధ్యన మహారాజు అయి ఉన్నావు, మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని యందు మృతునందిన నీ భార్యను పాతిపెట్టుము అని అక్కడ హేతుకుమారులు మాట్లాడుతున్నారు. ప్రియులారా, కనానులో ఉండగా అబ్రహాము భార్య అయినటువంటి శారాయి ఆమె మృతి నొందింది. ఈ కనానులో పరదేశిగా అబ్రహాము ఉంటున్నాడు. శారా నిమిత్తము తను ఏడ్చు దినములు అంగలార్చు దినములు ముగిసిన తర్వాత ఆమెను సమాధి చేయడానికి, పాతిపెట్టడానికి తనున్నటువంటి ఆ పరదేశులో హేతుకుమారుల యొద్దకు వెళ్ళి ఆయన అంటున్నాడు, ఇదిగో మీ మధ్య నేను పరదేశిగా పరవాసిగా ఉన్నాను, మృతినొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావును నాకు ఒక శ్మశాన భూమిని స్వాస్థ్యం గీడని అడిగినప్పుడు వారు అంటున్నారు, నీవు మా మధ్యన మహారాజు అయి ఉన్నావు, నీకు ఇష్టమైనటువంటి స్థలంలో పాతిపెట్టు, నీకు ఏ నచ్చిన స్థలంలో కావాలో అది తీసుకో, మా కనానులో ఎవ్వరూ కూడా నీకు స్థలము ఇవ్వము అని చెప్పేవారు ఎవ్వరూ కూడా లేరు, కాబట్టి నీవు నీ ఇష్టం వచ్చిన రీతిగా నీ భార్యను పాతిపెట్టుకోవచ్చు, నువ్వు మహారాజుగా మా మధ్య ఉన్నావు అని చెప్పేసి హేతుకుమారులు మాట్లాడుతున్నారు. ప్రియులారా, దేవుడు అబ్రహామును ఎంతగానో హెచ్చించాడు. తన ఏర్పాట్లో ఉన్న వారికి ఆయన తన దయను అనుగ్రహిస్తాడు. పరదేశులో ఉన్నటువంటి అబ్రహాముకి ఆ దేశం యొక్క జనులు అబ్రహాము ఎడల దయ చూపినట్లుగా దేవుడు వారిని కనికరించాడు. కాబట్టి దేవుడు ఆ యొక్క అబ్రహాము యొక్క మొర, లేకపోతే అబ్రహాము యొక్క విన్నపము ఆ దేశ నివాసుల్లో పరదేశులుగా ఉన్న వారిలో ఎవరూ కాదనకుండా వారు గౌరవించారు. కాబట్టి నీవు నేను కూడా దేవుని దయలో కనుక మనం ఉంటే దేవుడు తన దయలోనూ మనుషుల దయలోను కూడా వర్ధిల్లింప చేస్తూ ఉంటాడు. ఆ మనుషులందరిలో ఎడల మన ఎడల మంచి మనస్సును సమాధానమును కలిగి చేస్తాడు. కాబట్టి దేవుని ఏర్పాట్లో ఉన్నవారికి దొరుకుతుంది. అబ్రహాముకి, పరదేశులో ఉన్నటువంటి అబ్రహాముకి మనుషుల ద్వారా దయ కలిగినట్లుగా నీకు నాకు కూడా దేవుడు అటువంటి దయను అనుగ్రహించునుగాక. ఆమేన్.